హాయ్ అండి. మా ఆయన డ్యూటీ నుంచి రాగానే ఇదిగోండి మురీల ప్యాకెట్ మీద అయితే పడ్డారు. ఇవన్నీ కట్ చేసుకుంటున్నారు. ఏం చేస్తా వీటితో ఇప్పుడు అని అనేసరికి, ఉండు నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని రెడీ చేస్తానని అంట. నేనేమో ఎందుకు ఇదంతా, ఎంచక్క మురి మిక్చర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని అనేసరికి, ఏంటే ఎప్పుడు నువ్వు తిన్నదే తినాలనుకుంటావు, నేను ఇప్పుడు చేస్తున్నాను కదా కొంచెం ఆగానంట. అన్నీ కట్ చేసుకున్నారండి. ఉల్లిపాయ, టమాటా, ఎండుమిర్చి, పోపు దినుసులు, కొంచెం పలుకులు అన్నీ వేసి పోపు పెట్టుకుంటున్నారు. ఇటువైపు ఫోన్ చూడడం, అటువైపు ఏమో పోపు పెట్టడము. నాకు ఇదంతా చూశాక మనం ఉప్మాకి ఎలా పోపు పెట్టుకుంటామో సేమ్ అలానే అనిపించింది. నేనేమో దీనికి ఉగ్గాని కన్నా మురీల ఉప్మా అని పేరు పెడితే బాగుండేమో, కరెక్ట్గా సెట్ అయ్యిద్దని అనేసరికి, నీకు అదే తెలుసులే ప్లేట్లో వేసి ఇదిగోండి నాకు ఆనియన్ లెమన్ ఇచ్చేసి టేస్ట్ చూడమని అయితే చెప్పారు. టేస్ట్ అయితే బాగుందండి, పర్లేదు, బా బాగానే చేశారు. నేను ఇదే ఫస్ట్ టైం తినటము. వెంటనే ఇంకా మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయనేమో అబ్బో సూపరు, ఛా ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటే బాగుండేనని ఫీల్ అయిపోతున్నారు.